గోదావరిఖని సమ్మక్క సారలమ్మ జాతరలో బుధవారం సమ్మక్క సారలమ్మ తల్లుల పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని జాతర కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గోదావరిఖనిలోని గోదావరి నది తీరం వద్ద కొత్తగా సమ్మక్క సారలమ్మ జాతరలో పనులు చేపట్టారు. సమ్మక్క సారలమ్మ గద్దెలతో పాటు పైడిద్దరాజు, గోవిందరాజుల గద్దెలను ఎత్తుపెంచారు. కాగా బుధవారం జాతర కార్యనిర్వహణాధికారి కాంతారెడ్డి, జాతర కమిటీ అధ్యక్షులు పిన్నింటి శ్రీనివాసరెడ్డి, జాతర కమిటీ సభ్యులు మేడారం నుంచి వచ్చిన కోయ పూజారులతో ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు పూజా కార్యక్రమాలు చేపట్టి అమ్మవార్ల విగ్రహాలను పునఃప్రతిష్ఠ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ హాజరై సమ్మక్క సారలమ్మ, పైడిద్దరాజు, గోవిందరాజుల గద్దెలను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గోదావరిఖని పట్టణంలో గోదావరి నది తీరాన ప్రతి ఏటా మేడారం తర్వాత మినీ మేడారంగా పిలువబడుతూ లక్షలాది మందితో జాతర బ్రహ్మాండంగా జరుగుతూ వస్తోందని, గతంలో జాతర సమయంలో సింగరేణి, ఎన్టీపీసీ, మున్సిపల్ సహకారంతో నిధులతో అభివృద్ధి చేయడం వదిలివేయడం జరుగుతోందని, కానీ తాను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఇక్కడ శాశ్వత నిర్మాణాలు చేపట్టడం జరుగుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జాతర కమిటీ సభ్యులు మొక్క రాజయ్య, బంగారి రాజయ్య, పారుపల్లి రాజలింగం, కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, ముస్తాఫా, పెద్దెల్లి ప్రకాష్, తేజస్విని, సింగరేణి శ్రీనివాస్, ఏబీసీ రెడ్డి, కొలిపాక సుజాత, జాలి రాజమణి, దాసరి విజయ్, గుండేటి రాజేష్, బాలరాజు కుమార్, దాసరి ఉమాదేవి, గోదావరిఖని ACP Madatha Ramesh, 1 town CI Indrasena Reddy, 2 town CI Prasadarao తదితరులు పాల్గొన్నారు.
మేడారం లెక్కదా? మేడారం 300 కోట్లు. మా ఇప్పుడు ఇలా సింగరేణి ఏం రాలే. మీరు చూస్తూ ఉన్నారు శాశ్వత నిర్మాణాలు అనేక సంవత్సరాలుగా సుమారుగా 30 సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నాయి. కానీ తాత్కాలికంగా చేయడం, దాన్ని వదిలేయడం. అనేక సింగరేణికి సంబంధించిందో మున్సిపల్ సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన నిధులు ఖర్చు పెట్టడం, పండగ అయిపోగానే దాన్ని వృధాగా వదిలేయడం. ఇవాళ కమిటీ కానీ శ్రీనివాసరెడ్డి గారు మరి వారు ప్రత్యేకంగా చెప్తే, నేను శాసనసభ్యుడైన వెంటనే 2 సంవత్సరాలు, అప్పుడు 2 సంవత్సరాల పూర్వం అప్పటికప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేశాం. లక్షలాది మంది జనం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి వారు దేవతల దర్శనం చేసుకొని సంతోషంగా వెళ్ళడం మనం అందరం చూసినాం. ఈసారి ఇంకా బ్రహ్మాండంగా చేయాలి, శాశ్వత నిర్మాణం చేయాలని ఒక సంకల్పంతో పనిని మొదలుపెట్టాం. చూస్తూ ఉన్నారు, బ్రహ్మాండంగా వస్తూ ఉంది. కానీ ఇంకా పూర్తి శాశ్వతం కావాలంటే ఇంకా సమయం కావాలి. మరి వచ్చే ఈ ఉన్న దాంట్లోనే పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేస్తున్నాం. ఈరోజు మరి సమ్మక్క సారలమ్మలు ఈరోజు మళ్ళీ ఈ పుణ్యక్షేత్రానికి రావడం, ఇవాళ బ్రహ్మాండమైనటువంటి పూజా కార్యక్రమాలు చేశాం. దీంట్లో ప్రధాన భాగస్వాములు సింగరేణి, మున్సిపల్, గవర్నమెంట్, అన్ని సెక్టర్స్ కూడా ఎన్టీపీసీతో సహా ఈ యొక్క ప్రాంతంలో అన్ని నిర్మాణాలు చేయడానికి, అద్భుతమైన కార్యాచరణ చేయడానికి సహకరిస్తూ ముందుకు పోతున్న తీరుకు వారికి మనస్ఫూర్తికంగా యావత్ రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా రామగుండంలో వచ్చిన అమ్మలకి మరి మీరందరూ వచ్చి దర్శనం చేసుకొని ఇంటిల్ల పాదిగా ఈ ప్రాంతాల్లో ఉండడానికి అన్ని రకాల సౌకర్యాలు మన ప్రాంతంలో అత్యద్భుతంగా చేస్తున్న తరుణంలో ప్రతి ఒక్కరు దీంట్లో భాగస్వాములై ఈ యొక్క ఈ జరగబోతున్న ఈ రోజు నుంచి ప్రారంభమైన కార్యక్రమాన్ని దిగ్విజయంగా, శాంతియుతంగా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి చేసుకోవాలని చెప్పి కోరుతూ.